బ్రాయిలర్ కోడ్ల పెరుగుదల, రోగనిరోధక శక్తిని పెంచాలనుకుంటున్నారా? అయితే ఇక వెతకనవసరం లేదు. VAMYGRO మీకోసం వచ్చేసింది. కోళ్ల పెంపకంలో VAMYGRO మీకు కొత్త స్నేహితురాలా మారుతుంది. మరి దీని గురించి మాట్లాడుకుందామా? ఎక్కువ దిగుబడి, తక్కువ మరణాల రేటు కోసం నమ్మకమైన హ్యాచరీ నుండి మంచి నాణ్యత గల కోడిపిల్లలతో ప్రారంభించండి. వాటికి మంచి ఆహారం అందించండి. శుభ్రమైన నీరు అందుబాటులో ఉండేలా చూసుకోండి. కానీ అసలు విషయం ఇక్కడే ఉంది. VAMYGRO అవసరమైన విటమిన్లు, అమైనో ఆమ్లాలు, అస్ట్ మెట్బోలట్లతో నిండిన VAMYGRO పెరుగుదలను, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. దీంతో మీ బ్రాయిలర్ కోళ్లు ఆరోగ్యంగా, సమానంగా పెరుగుతాయి. ప్రతి 10 కోడి పిల్లలకు ఎసి మిల్లీ, ప్రతి 10 పెద్ద కోట్లకు దీపాడ్ మిల్లీ వామిగ్రోను కేవలం 10 రోజుల పాటు వాడండి. వామిగ్రోతో మీరు మరింత బలమైన, ఆరోగ్యవంతమైన కోళ్లను చూస్తారు. అలాగే ఎక్కువ లాభాలు కూడా పొందుతారు. మరి మీరు దేనికోసం ఎదురు చూస్తున్నారు? వామిగ్రోను ఈరోజే ప్రయత్నించండి. మీ బ్రాయిలర్ కోడ్లు ఎలా ఎదుగుతాయో చూడండి.